పెట్టుబడుల వేటలో ఎన్డీఏ కూటమి వడివడి అడుగులు వేస్తోంది. పరిశ్రమల స్థాపనకు అనువైన వాతావరణాన్ని రాష్ట్ర ప్రభుత్వం సృష్టించడంతో పారిశ్రామికవేత్తలు ఏపీ వైపు చూస్తున్నారు. తాజాగా రిలయన్స్ అరవై ఐదు వేల కోట్లు పెట్టుబడులు పెట్టేందుకు సుముఖత వ్యక్తం చేసి రాష్ట్ర ప్రభుత్వంతో ఎంఓయూ కుదుర్చుకుంది.
ఆంధ్రప్రదేశ్ను అత్యుత్తమ రాష్ట్రంగా తీర్చిదిద్దాలన్న నవ్యాంధ్రప్రదేశ్ రూపకర్త చంద్రబాబు మహాసంకల్పం ఫలించబోతుంది. విజన్ ఉన్న నేతగా పేరెన్నికగన్న చంద్రబాబు పెట్టుబడుల వేట భలే వర్కౌట్ అవుతుంది. పారిశ్రామిక దిగ్గజాలు ఆంధ్రప్రదేశ్ వైపు పరుగులు పెడుతున్నారు. రాష్ట్ర విభజనతో అతలాకుతలమైన ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణం కోసం చంద్రబాబు అహోరాత్రులు శ్రమించి నవ్యాంధ్ర అభివృద్ధిలో అగ్రగామిగా నిలిపే ప్రణాళికలు మరికొద్ది రోజుల్లో ఫలిస్తాయని ఆశలు రెక్కలు తొడిగాయి. అయితే దురదృష్టవశాత్తు రెండు వేల పంతొమ్మిదిలో వైకాపా అధికారంలోకి వచ్చింది. జగన్ రెడ్డి విధ్వంసకర పాలనలో రాష్ట్ర ప్రజల ఆశలు కకలావికలమయ్యాయి. జగన్ తుగ్లక్ పాలనను చూసిన పారిశ్రామికవేత్తలు బేజేరెత్తిపోయారు. కొన్ని పరిశ్రమలు మోటాముడి సర్దుకున్నాయి. కొన్ని పరిశ్రమలు పలాయనం చిత్తగించాయి. ఔత్సాహిక పెట్టుబడిదారులు పొరుగు రాష్ట్రాల వైపు మళ్లారు. ఇది జగడాల జగన్ అరాచక పాలన సృష్టించిన విధ్వంసం. అందుచేతనే జాబు రావాలంటే బాబు రావాలి, బాబు వస్తే పరిశ్రమలు వాటికవే పుట్టుకొస్తాయనే నమ్మకంతో ప్రజలు చంద్రబాబుకు పట్టం కట్టారు. బాబు పాలన మొదలయ్యింది. చంద్రబాబు ప్రభుత్వం పెట్టుబడుల వేట జోరందుకుంది. చంద్రబాబు విజన్ తెలిసిన పారిశ్రామికవేత్తలు ఆంధ్రప్రదేశ్ వైపు తొంగి చూస్తున్నాయి. భారీ పెట్టుబడులతో ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమలు నెలకొల్పేందుకు ముందుకు వస్తున్నారు. తాజాగా పెట్టుబడులు పెట్టేందుకు రిలయన్స్ ముందుకు వచ్చింది. అరవై ఐదు వేల పెట్టుబడులపై రిలయన్స్ సీఎం చంద్రబాబు సమక్షంలో ఏపీ ప్రభుత్వంతో ఎంఓయూ కుదుర్చుకుంది.
ఈ రాష్ట్రానికి ఎన్ని ప్రయోజనాలు వచ్చినాయి అంటే అమరావతి నిర్మాణానికి పదిహేను వేల కోట్లు వచ్చాయి, పోలవరం నిర్మాణానికి పన్నెండు వేల కోట్లు వచ్చాయి, విశాఖ రైల్వే జోన్ పనులు మొదలయ్యాయి, అమరావతికి రైల్వే లైన్ వచ్చింది, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆగింది, రోడ్ల నిర్మాణానికి కేంద్రం నుంచి ఆరు వేల ఐదు వందల కోట్లు వచ్చాయి, గతుకులున్న రోడ్లు పోతా ఉన్నాయి, గంజాయి సరఫరా ఆగింది, లూలు మాల్ మళ్ళా విశాఖపట్నానికి వస్తూ ఉంది, టాటా గ్రూప్ వచ్చింది, రిలయన్స్ అరవై ఐదు వేల కోట్లు పెట్టుబడులకి వస్తూ ఉన్నారు, అదానీ గ్రూప్ పెట్టుబడులు పెట్టడానికి వస్తూ ఉన్నారు, లక్షా నలభై వేల కోట్లు పెట్టుబడులు నిపాన్ ఎస్ఎల్ఆర్ గ్రూపు వస్తూ ఉంది. మొన్ననే బాబు గారిని కూడా, ముఖ్యమంత్రి గారిని కూడా కలిసింది. అంటే అనేది ఒక్క ఓటుతో ఈ రాష్ట్రం మారుతుంది అనడానికి ఏదైతే ఈ అరాచకం నుంచి అభివృద్ధి వైపు అడుగులు వేస్తూ ఉందనడానికి ఇవన్నీ నిదర్శనాలు. కేవలం ఐదే ఐదు నెలలు ఐదే ఐదు నెలలు ఇవన్నీ సాధించిన ఘనతలు. ఐదు నెలలు పట్టింది ఈ ఐదు సంవత్సరాల అరాచక పరిపాలన, విధ్వంసకరమైన పరిపాలన, ఆర్థిక పరంగా వారు చేసిన సమస్య, వాళ్ళు చేసిన తప్పిదాలు, ఇవన్నీ అవగాహన చేసుకోవడానికి ఈ ఐదు సంవత్సరాల వారు చేసిన తప్పులన్నింటినీ అవగాహన చేసుకోవడానికి ఐదు నెలలు పట్టింది. ఐదు నెలలు పట్టిన తర్వాత బడ్జెట్ ప్రవేశపెట్టున్నాం. బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు ప్రతిపక్ష హోదా రా ఇవ్వలేదని ఒక సాకు, మైక్ ఇవ్వలేదని మరొక సాకు, అనేకమైన సాకులు చూపించి అసెంబ్లీకి రాకుండా జగన్మోహన్ రెడ్డి మరియు ఆయన యొక్క పది మంది ఎమ్మెల్యేలు రాష్ట్ర ప్రజల్ని మోసం చేస్తా ఉన్నారు. గత ఐదు సంవత్సరాలు మీరు మైక్ ఇవ్వని సందర్భాలు అనేకం ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత ఐదు సంవత్సరాలు మైక్ ఇవ్వని సందర్భాలు అనేకం ఉన్నాయి. అవమానాలు అనేకంగా చేస్తున్నారు. ఏ ఒక్క అంశం పైన మాట్లాడే అవకాశం కల్పించలే. ప్రజాస్వామ్యబద్ధంగా నిరసనలు తెలియచేయనివ్వలేదు. మీడియా వారిని కూడా అసెంబ్లీలోకి రానివ్వలే. ఇన్ని చేసినప్పుడు మీ అసెంబ్లీకి రాకుండా ఏ రోజైనా ఉన్నామా? ఐదు సంవత్సరాలు అసెంబ్లీకి వచ్చే కదా పోరాడాం. మాకు మైక్ ఇవ్వకపోయినా లోపల నుంచొని మా తాలూకు నిరసన తెలియచేసాంగా. మరి మీరెందుకు రాలేకపోతా ఉన్నారు వైసీపీ వాళ్ళు? వైసీపీ వాళ్ళు ఎందుకు రాలేకపోతా ఉన్నారంటే ఈ ఐదు నెలల్లో ఈ ఐదు సంవత్సరాల వారి విధ్వంసం అంతా ఏ విధంగా ఉన్నదన్నది అంకెలతో సహా బడ్జెట్ రూపాన తెలియచేస్తా ఉంటే, రాష్ట్ర ప్రజలంతా చూస్తూ ఉంటే సిగ్గుతో సమాధానం చెప్పలేని పరిస్థితిలో.